ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రాహు గ్రహము ఏ రాశులలో ఉంటే, ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు, ఇది మనకి మేషం నుంచి మీనరాశి వరకు 12 రాశులలో రాహు జన్మ జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. కాకపోతే ఫస్ట్ మనకేంటంటే రాహు గ్రహం అసలు ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఏం సిగ్నిఫై చేస్తుంది, రాహు యొక్క కారకత్వాలు ఏంటి, రాహు ఏ రాశులలో ఉచ్చనొందుతారు, నీచనొందుతారు, అండ్ కొన్ని ఫ్రెండ్లీ హౌసెస్ ఉంటాయి, అంటే మిత్రక్షేత్రాలు ఉంటాయి. సో అలాంటి హౌసెస్ లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్ గా మనకి రాహు కారకత్వాస్ ఏంటి అంటే రాహు వాయుతత్వం గల గ్రహం అన్నమాట. యాక్చువల్ గా మనకి ఇది ఆకాశంలో మనకి 9 గ్రహాలు అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు అండ్ మిగతా యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో, ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు. కాకపోతే మనకి రాహు అండ్ కేతు కలిపి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే మనకి నార్మల్గా ఆకాశంలో కనపడవు. సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూయించడమే రాహు కేతు గ్రహాల యొక్క విశిష్టత అన్నమాట. అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్ గా ఈ వీడియోలో రాహు గురించే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రాహు గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, భ్రమలో పెట్టడము, భయాలు కల్పించడము, ఇలాంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందికి వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా. ఈ వర్చువల్ రియాలిటీ, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి రాహు అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ రాహు ఏ భావాలలో ఏ రాశులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రాశిలో ఉన్నా ఏ భావాలలో ఉన్నా వాటి యొక్క నేచర్ని తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి, గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి, గురు లక్షణాలు ఏంటి, దాన్ని బట్టి రాహు కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని రాహు తీసేసుకు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్ గా ఫుల్ బాడీ ఉండదు అనమాట, పొట్ట భాగం వరకే ఉంటుంది. అండ్ కేతువుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది. జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సర్పగ్రహాల కిందికి కూడా మనకి రాహు కేతుని విభజించడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కనుక మూవ్ అవుతాయి, అంటే నార్మల్ గా సంచారం చేస్తూ ఉంటే కనుక రాహు కేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారనమాట. అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ రాహు కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడానికి కారణం అవుతాయి అన్నమాట. రాహు అండ్ కేతు రెండు గ్రహాలు కూడా. అందుకనే మనకి జన్మజాతకం గనక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే కనుక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది, లేదా కొన్ని సాఫ్ట్వేర్స్ లో ఏంటంటే బ్రాకెట్స్ లో వేసి పెడతారనమాట. సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రిగతిలో మూవ్మెంట్ ఉంటుంది, రెట్రోగ్రేడ్ మోషన్ లో మూవ్మెంట్ ఉంటుంది ఈ రాహు కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా రాహు జనరల్ గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనను తాను మార్చుకుంటుందని చెప్పాను కదా, యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి రాహు వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్. అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు, లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, బయట తిరగడానికి ఎక్కువ, అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా, అదంతా కూడా రాహు కిందికి వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా రాహు కన్సిడరేషన్ లోకే వస్తుంది. అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయో, యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా రాహు కేతు ప్రభావంలోకి వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్కాండిల్స్. కొన్నిసార్లు మనము మనీ లాండరింగ్ స్కాండిల్స్ జరగడం చూస్తూ ఉంటాము, లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా, ఇవన్నిటికీ కూడా రాహు కారణం అవుతారు. ఎక్కడో ఒక చోట వీళ్ళకి రాహు కొన్ని గ్రహాలు రాహు నక్షత్రంలో ఉండడం కానీ, రాహు యొక్క వీక్షణ పడడం కానీ, లేకపోతే రాహు చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ మన కర్మలు, గత జన్మలో మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సెస్ అని చెప్తూ ఉంటాం. అంటే శాపాలు. అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా, మాతృశాపాల కిందికి వస్తున్నాయా, స్త్రీ శాపం కిందికి వస్తుందా, ఇవన్నీ కూడా రాహుకేతు యాక్సెస్ లో గనక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ కర్సెస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్ గా రాహు వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు. కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనొందుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుకి ఆ పలానా రాశులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాశులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి అని చెప్పేసి కొన్ని రాశులు చెప్తూ ఉంటాయి, కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి అంటే జనరల్ గా భూతత్వ రాశులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి, మనకి కన్యా రాశి, మకర రాశి, ఇలాంటి రాశులలో రాహు చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది, ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ పర్టికులర్ రాశులు ఏవైతే చెప్పానో భూతత్వ రాశులు, దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తుంటుంది. మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనము ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం, అంటే సిరప్స్ తీసుకుంటాం, టానిక్స్ తీసుకుంటాం కదా, బ్రౌన్ కలర్ బాటిల్స్ లో ఉంటాయి, అవన్నీ కూడా రాహు కిందకే వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ అంతా కూడా రాహు కిందకే వస్తాయి. కెమికల్ ఇండస్ట్రీ, కెమికల్ ఇంజనీర్స్, లేకపోతే మనకి aerospace engineers, aeronautical engineers, space కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఇస్రో, ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బేసిక్ కారకత్వాస్ అన్నమాట. రాహు మేషరాశిలో ఉన్నా లేకపోతే రాహు లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభ రాశిలో ఉంటే, ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను. రాహు మీనరాశిలో ఉన్నట్లయితే గనక ఇక్కడ మీనరాశి మనకి జలతత్వ రాశిగా చెప్తూ ఉంటాము. అండ్ మనకి గురువు రూల్ చేసే రాశి అన్నమాట మనకి మీనరాశి. సో రాహు మీనరాశిలో ఉన్నట్లయితే గనక ఇక్కడ కొద్దిపాటిగా మనకి జలతత్వ రాశులలో రాహు ఉంటే కొద్దిపాటిగా ఇమోషన్స్ కి సంబంధించి డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. అంటే మనము ఇంతకు ముందుకు స్కార్పియో అంటే వృశ్చిక రాశిలో కానివ్వండి, కర్కాటక రాశిలో కానివ్వండి ఉన్నప్పుడు ఇమోషన్స్ కి సంబంధించి డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయని చెప్పేసి అనుకున్నాం కదా. అంటే లేనివి ఉన్నట్టు ఊహించుకోవడము, ఒక హాలోసినేషన్ లో ఉండడం, ఒక ఇల్యూషన్ లో ఉండడము, ఫోబియాస్ ఎక్కువ ఉండడము, పారానాయిడ్ అయిపోవడము, యాంగ్జైటీ ఎక్కువ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ మనకి జలతత్వ రాశులలో రాహు క్రియేట్ చేస్తాడు అన్నమాట. ఇక్కడ తొందరగా మోసం జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే మీనరాశిలో రాహు గనక ఉంటే మిమ్మల్ని చాలా ఈజీగా మోసం చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీ ఇమోషనల్ యాటిట్యూడ్ ని మీరు ఎక్కువ మట్టుకు డిస్ప్లే చేయకుండా అలవాటు చేసుకోవాలన్నమాట. ప్రతి చిన్న వాటికి కూడా ఏడ్చుకుంటూ సమాధానం చెప్పడము, చాలా ఎమోషనల్ గా డిస్టర్బ్ అయిపోవడము, ఇలాంటివి చేస్తే ఎదుటి వాళ్ళకి చాలా ఈజీగా గ్రాంటెడ్ గా తీసేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఇక్కడ గురు తత్వ రాశిలో ఉన్నారు కాబట్టి రాహు ఇక్కడ మీనరాశిలో ఏం చేస్తారంటే మీకు స్పిరిచువల్ గా అంటే ఆధ్యాత్మికంగా ఎదగడానికి చాలా మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తూ ఉంటారు. కానీ కొద్దిపాటిగా మీరు ఫారెన్ లో ఉంటే అంటే మీ జన్మస్థలం నుంచి వేరే ప్లేస్ లో ఉన్న గురువులని ఆదరించడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే లోకల్ గా ఉండే గురువుల పైన మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఫారెన్ సాయిల్ లో ఉన్న గురువులు అంటే ప్రతిదీ కూడా మీకు ఒక లాజికల్ బెంట్ తోటి కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే కనుక మీరు వాళ్ళని ఫాలో అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ధార్మికంగా కాకుండా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, అంటే ఆధ్యాత్మికత అంటే ఏంటంటే ప్రతి దాంట్లో కూడా దేవుణ్ణి చూడడం, ఈశ్వరుణ్ణి చూడడం అన్నమాట. ఈ మతాన్ని ఫాలో అయ్యే వాళ్ళు స్పెసిఫిక్ గా ఈ మతమే ఫాలో అవ్వాలి అనేటట్టు కాకుండా అన్ని మతాలు ఒకటే అనే ఒక ఆలోచన ఇక్కడ రాహు మీనరాశిలో ఉన్న వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. మంచి సైకిక్ మీడియంస్ అవుతూ ఉంటారు. ఏస్ట్రల్ ట్రావెల్ చేయడానికి రాహు మీనరాశిలో చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. అమ్మవారి సాధనలో ఉన్నప్పుడు మీకు మంచి కుండలిని జాగృతం అవ్వడము, అమ్మవారి సాధనల మార్గంలో ఉండడము, అలాగే సైకిక్ మీడియంస్ లాగా ఉండడము, వేరే డైమెన్షన్స్ లో ఉన్న స్పిరిట్స్ తో మాట్లాడగలిగే శక్తి రావడము, ఇలాంటివన్నీ కూడా రాహు మీనరాశిలో ఉన్నప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. స్పెసిఫిక్ గా మనకి ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రంలో రాహు ఉన్నట్లయితే గనక ఆస్ట్రాలజీ నేర్చుకోవడం అంటే జ్యోతిష్య విద్య నేర్చుకోవడము, తంత్ర విద్య నేర్చుకోవడము, అటువైపు వెళ్ళడానికి ఆసక్తి కలిగి ఉండడము, ఏదైనా హయ్యర్ లెవెల్ గా సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి, విజ్డమ్ పెంచుకోవడానికి, మెటాఫిజికల్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి రాహు చాలా మట్టుకు హెల్ప్ చేస్తారన్నమాట. రాహు స్పెసిఫిక్ గా రేవతి నక్షత్రంలో ఉంటే గనక జన్మ జాతకంలో వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫారిన్ కంపెనీస్ కి వర్క్ చేయడము, రాహు మహాదశ అంతర్దశ మొదలైన వెంటనే వీళ్ళు వాళ్ళ జన్మస్థలం వదిలేసి దూరదేశ ప్రయాణాలు చేయడానికి కూడా చాలా ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు ఎంత జన్మస్థలానికి దూరంగా ఉంటే వీళ్ళకి అంత ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రాహు మీనరాశిలో ఉన్నప్పుడు జలాశయాలకి దగ్గరగా ఉండే ప్రయత్నం చేసుకోండి. జన్మ జాతకంలో రాహు మీనరాశిలో ఉంటే అంటే మనకి సముద్ర తీరాన ఉండడం అన్నమాట. అక్కడికి దగ్గరగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ ఇంటర్నల్ ఇమోషన్స్ కొద్దిపాటిగా మీకు రెస్ట్లెస్నెస్ క్రియేట్ చేయకుండా, యాంగ్జైటీ, మెంటల్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా ఒక మంచి హీలింగ్ ఎనర్జీని మీకు ఇవ్వడానికి, దానివల్ల మీరు ఎదుటి వాళ్ళకి హీల్ చేయడానికి కూడా ఈ రాహు మీనరాశిలో ఉన్నప్పుడు పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. చారిటీ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటారు, ఎన్జిఓస్ కి వర్క్ చేయాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు, చైల్డ్ కేర్ సైకాలజిస్ట్లు అవ్వడానికి కూడా వీళ్ళకి ఎక్కువ మట్టుకు ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రాహు మీనరాశిలో ఉన్నప్పుడు మనకి సర్పదోషం కూడా ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటుంది, అంటే నాగదోషం ఏర్పడడానికి అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా జన్మజాతకంలో రాహు మీనరాశిలో ఉంటే గనక మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ ని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే మేము కూడా గైడ్ చేస్తాము. మీరు ఖచ్చితంగా మీరు నాగ ప్రతిష్ఠ చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. అది మీ దగ్గరలో ఏ లొకాలిటీలో అయినా సరే మీ దగ్గరలో ఉన్న అయ్యగారిని కనుక్కుంటే వాళ్ళు పూజా విధానం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రాహు మీనరాశిలో ఉన్న వాళ్ళు స్పెసిఫిక్ గా ఇది నాగ ప్రతిష్ఠ చేయించుకునే అవకాశం ఉంది కాబట్టి అది చేయించుకోవాలి మీరు. నాగదోషం నుంచి మీకు ఇంకా డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండడానికి కూడా ఫేవరబుల్ గా ఉంటుంది. సర్పసూక్త పారాయణం చేయించుకోవడము, సర్పదేవత ఆలయాలు విజిట్ చేయడము, స్పెసిఫిక్ గా మంగళవారం రోజు గనక, గురువారం రోజు గనక మీరు సర్ప గాయత్రి మంత్రం అని మనకి గూగుల్లో కూడా దొరుకుతుంది, అది కూడా మీరు పారాయణం చేసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంది.